మనము గుజరాత్లో సబరమతి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మూవీ మోడీ గారు అభివృద్ధి చేస్తే సపోర్ట్ కొడుతున్నాం మోడీ గుజరాత్లో ఉపయోగ చేసినాయి కానీ అదే మూచి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ హైదరాబాద్ నగరంలో ప్రపంచానికి ఆదర్శంగా ఉండేట్టుగా మనం చేద్దామంటే వద్దు నేను అడ్డం పట్టుకుంటా అంటే నేనన్నా నువ్వు మోడీ గులాంబాబ గుజరాత్ గులాంబా ఎందుకు అడ్డం పడుతున్నావు అని సిగ్గు లేకుండా నేను మోడీ గులాంని అంటున్నాడు ఆయన అన్నట్టు సోనియా మొత్తం గులాంబా అని ఏదొక్క మాజీ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా అరవై ఏళ్ళ ఆకాంక్ష పన్నెండు వందల మంది పిల్లల ఆత్మ బలిదానాలు జరిగిన తెలంగాణ రాష్ట్రం రాకపోతే కన్న గొప్ప మనసుతో ఆంధ్ర పంతానికి ప్రక్షాళన జరుగుతాడు పార్లమెంట్ లో నిటారుగా నిలబడి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రాన్ని స్వయంగా పార్లమెంటు తలుపులు బంద్ చేసి దుర్మార్గమైన పని చేసి తల్లిని చంపి పిల్లలు బతికించింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అపహాస్యం చేసిన నరేంద్ర మోడీ తెలంగాణ ద్రోహి అలాంటి తెలంగాణ ద్రోహికి నువ్వు బానిసై జాగ్రత్త లేదని నేను చెప్పదలుచుకున్నా ఇన్ని రోజులు నువ్వు అంటే గౌరవ మర్యాద ఉండే అందుకే మాట్లాడేటప్పుడు ఆచి కూర్చి మాట్లాడేటప్పుడు కిషన్ రెడ్డి గురించి కానీ కిషన్ రెడ్డి మీద ఉన్న గౌరవం నాకు నూటికి నూరు శాతం పోయింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని వ్యతిరేకించి తెలంగాణ రాష్ట్ర పౌరుషాన్ని అవమానించిన నరేంద్ర మోడీకి నువ్వు గులాబ్లో మారినమంటే నువ్వు తెలంగాణ బతకడానికి అర్హత కోల్పోయినావు కిషన్ రెడ్డి కట్టపెట్ట జరుగుతుంది నడువు గుజరాత్ పో చెప్పదుకున్నా సోని అమ్మ కనికరం వల్ల సోని అమ్మ త్యాగం వల్ల అరవై సంవత్సరాల మా తెలంగాణ రాష్ట్ర స్వప్నం నిజమైంది ఇవాళ సోనియమ్మకి ఎంత చేసినా తక్కువే ఆ సోనియమ్మ కాళ్ళు కడిగి రెత్తి మీద చల్లుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇది అవమానంగా కాదు ఆత్మ గౌరవంగా మేము భావిస్తున్నాం కిషన్ రెడ్డి ఆ తల్లి లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రమే లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మ గౌరవంతో ఇంత వేలాది మంది మనం సభ జరుపుకునే వాళ్ళం కాదు కిషన్ రెడ్డి ఇప్పటికైనా తెలుసుకో ఉద్యోగం మోడీ ఇచ్చిందనుకుంటాను మేము నీకు ఉద్యోగం ఇచ్చింది సికింద్రాబాద్ ప్రజలు నీ ప్రజలకు కృతజ్ఞతగా ఉండు నీ ప్రాంతానికి కృతజ్ఞతగా ఉండు నీ ప్రాంత ఆత్మ చెప్పుకుండేవాడు మనవాడే ద్రోహం చేస్తే పాతండి పక్కవాడు ఇవాళ మిమ్మల్ని పాత్ర వేసినప్పుడు తప్పు లేదు జయశంకర్ గారు పదేళ్ళు కేసీఆర్ కు జైశంకర్ సార్ పేరు చెప్పుకున్నాడు చివరికి ఆయన సొంత ఊరు కూడా రెవెన్యూ విలేజ్ గా చేయలేదు నేను ఇంద్రమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక జీవో ఇచ్చి జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ గా మార్చి జయశంకర్ గారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు